అదేం లేదు, ఇక్కడ ఆయాలు చేస్తారు, కానీ నా చేత్తో చేస్తే హ్యాపీగా ఉంటుంది కదా.
ఓ, ఎమోషనల్ టచ్.
ఏంటి రాజీ, సినిమాలో యాక్ట్ చేస్తున్నావంట, చెప్పనే లేదు. చిన్నప్పటి నుంచి సినిమాలంటే నాకు చాలా ఇష్టం, కానీ కుదరలేదు. మీ సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ ఇప్పించవా?
నాదేముందక్కా, ఎదురుగా డైరెక్టర్ గారు ఉన్నారు కదా, అతన్నే అడుగు.
ఉమ్, ఏంటి డైరెక్టర్ గారా? Sir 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 please sir, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్. నాకు సినిమాలంటే చాలా ఇష్టం సార్. నాకు ఒక్క ఛాన్స్ ఇస్తే నేను ఆర్టిస్ట్గా చాలా ప్రూవ్ చేసుకుంటాను sir. Sir sir please sir, మా హాస్పిటల్లో మీకు ట్రీట్మెంట్ ఫ్రీగా ఇప్పిస్తాను sir. Sir sir please sir.
అంటే మీ ఫ్రీ ట్రీట్మెంట్ కోసం నేను రోగం తెచ్చుకోవాలా?
Sir అది మీ ఇష్టం sir. Sir sir please sir, కాదనకండి sir. Sir
Okay okay, తప్పకుండా ఇస్తాను. మీరు రాజీ ఫ్రెండ్ కదా, చూద్దాం.
thank you so much sir.
Raji, time అవుతుంది, వెళ్దామా?
వెళ్దామా గగన్? బాయ్ అక్కా.
Bye.
Hi మా.
ఏంట్రా ఫోన్ చేయడం మానేశావు? షూటింగ్ స్టార్ట్ అయిందా?
లేదమ్మా, నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది.
మరి హీరోయిన్ ఓకే అయిందా?
అయింది. ఆ వీడియోలో ఉన్న అమ్మాయి.
ఆహా, మొత్తానికి ట్రాక్లో పెట్టావన్నమాట.
అంత సీన్ లేదు, తనకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
బాయ్ ఫ్రెండా? ఎక్కడున్నాడు?
కోమాలో.
ఓ my God, అదేంట్రా?
ఏ అదంతా పెద్ద కథమ్మా, తర్వాత డీటెయిల్గా చెప్తా. సరే ఉన్నా మరి, స్క్రిప్ట్ రాస్తున్నా.
ఓకే నాన్న, ఆల్ the best.
Bye అమ్మా.
బాయ్.